అందరికీ నమస్కారం. నా పేరు సానియా, టాస్క్ కమిటీ కన్వీనియర్ నేను. మాది మిడ్ డే మీల్స్ అని చెప్తున్నాను. ఇదేమంటారు, ఫుడ్ కాలేజ్లో అయినా కాలేజ్లో ఫ్రీ ఫుడ్ ఇస్తారని ఇప్పుడు చెప్పిండ్రు గవర్నమెంట్, కానీ ఫ్రీ ఫుడ్ లేదు కాలేజ్లో. మరి స్కూళ్ళల్లో అక్షయ పాత్ర వస్తుంది, కానీ అది మీరు ముందు టేస్ట్ చేసి పంపించండి. ఫుడ్ అది అస్సలు బాగాలేదు, ఫుడ్ అసలు అది బాగాలేదు, ఉప్పు లేదు, ఏం లేదు. అది వస్తుంది ఎన్ని స్కూల్కి మేము పోకముందే అది వచ్చేస్తుంది, సెవెన్కి అట్లా వస్తుంది మా ఊరికి. అది మా ప్రాబ్లం. మళ్ళీ బస్సెస్, మా ఊరికి ఒకటే బస్. నిజం చెప్పాలంటే మదనపల్లి మా ఊరు, మా ఊరికి ఒకటే బస్, ఒకటే బస్. అది గిట్ట టైట్ వచ్చేదే ఆరు గ్రామాల నుంచి. మా ఊరు ఏడో గ్రామం, ఇంకా ఒక ఊరు ఎనిమిది గ్రామాలు పిల్లలల్లో పోతారు. అంత టైట్ బస్సులో గిట్ట మేము వెళ్తాము. అక్క చెప్పినట్టు నిజంగా అది రీసెంట్గా జరిగింది. మా ఊర్లోనే డైరెక్ట్ డ్రైవర్కి రూట్ కనిపించలేదు, చెట్టుకి వేసేసిండు డైరెక్టర్. అందులోకెళ్ళి సగం మంది పిల్లలు పడిపోయిండ్రు గిట. అదే మా ప్రాబ్లం. బస్సెస్ ఫ్రీ వద్దు అని మేము చెప్తలేము, ఫ్రీ చెయ్యండి, కానీ ఎక్కువ బస్సెస్. మా వికారాబాద్లో అసలు బస్సెసే లేవు. ఊరికి ఒక బస్సు, పొద్దున వస్తే సాయంత్రం వస్తే, సాయంత్రం వస్తే మళ్ళీ అదే పొద్దున. మాకు బస్సెస్ కావాలని. మళ్ళీ ఫుడ్, మనం ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినాం, ఇది స్కూల్ కమిటీ, మనం స్కూల్ని ఇప్పుడు పట్టించుకుంటాం. ఎందుకు పట్టి స్కూల్ని గిట్ట పట్టించుకోవాలని. మాది ఫుడ్ మిడ్ డే మీల్స్ అది అక్షయ పాత్ర ఏం బాగా వస్తలేదు సరిగ్గా. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తుంది.